Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So ఈరోజు లైవ్ రీడింగ్ చెప్తున్నానండి. సో రమ్య గారు ఇదివరకు వచ్చారండి నా దగ్గరికి, లైవ్ రీడింగ్ కోసం వచ్చారు. సో ఇదివరకు వచ్చినప్పుడు తను జాబ్ పర్పస్ మీద వచ్చారండి. సో రీడింగ్, సో తనకు జాబ్ వస్తుందా రాదా సార్, ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను సార్, నాకు జాబ్ వస్తుందా రాదా అని చెప్పేసి మన దగ్గరికి ఇదివరకు వచ్చారు. సో అప్పుడు నేను రీడింగ్ చెప్పానండి. సో తనకి త్రీ are four మంత్స్లో జాబ్ వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ వచ్చారు. సో ఇప్పుడు రావటానికి రీజన్ ఏంటి అంటే యూనివర్స్ నుంచి ఒక సమాధానం కోసం వచ్చారండి. సో ఇప్పుడు ఎందుకు వచ్చారు మళ్ళీ అంటే యాక్చువల్లీ లవ్ మ్యారేజ్ అండి. సో ఇంట్లో కూడా అందరూ ఒప్పుకున్నారు, అటు సైడ్ ఒప్పుకున్నారు, ఇటు సైడ్ ఒప్పుకున్నారు. సో ఫైనల్ వరకు వచ్చింది. సో ఫైనల్ వరకు వచ్చింది, బట్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతూ వస్తున్నాయండి. మ్యారేజ్ లేట్ అవుతూ ఉంది. సో ఈ ప్రాసెస్లో వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి క్రియేట్ అయినాయండి. సో ఆ క్రియేట్ అవటం వల్ల సో ఆ గ్యాప్ అనేది పెరిగింది. సో గ్యాప్ పెరిగింది, కొంతకాలం మాట్లాడుకోలేదు. సో ఇప్పుడు తను వచ్చినటువంటి రీజన్ ఏంటంటే, సో ఆ గ్యాప్ మళ్ళీ ఫుల్ఫిల్ అవుతుందా లేదా, మ్యారేజ్ అనేది సక్సెస్ఫుల్గా జరుగుతుందా లేదా, సో ఒకసారి రీడింగ్ చూడండి సార్ అని చెప్పేసి మళ్ళీ నా దగ్గరికి రెండోసారి వచ్చారండి. సో నేను ఆ రీడింగ్ చూస్తానని చెప్పాను. సో ఇప్పుడు నాతో పాటు లైవ్ రీడింగ్లో ఉన్నారండి. సో తనకి సంబంధించి ఆ గ్యాప్ ఏదైతే ఏర్పడిందో, ఆ గ్యాప్ ఏదైతే వచ్చిందో, ఆ గ్యాప్ మళ్ళీ ఫుల్ఫిల్ అవుతుందా, తను యూనివర్స్ నుంచి, పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి తన సమాధానం కోరుకుంటున్నారా, ఆ గ్యాప్ ఫుల్ఫిల్ అవుతుందా, తన మ్యారేజ్ సక్సెస్ఫుల్గా అవుతుందా అని చెప్పేసి ఈ క్వశ్చన్స్ మీద తన పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి సో ఆన్సర్ అడుగుతున్నారండి. సో ఒకసారి తన ప్రాబ్లం తను చెప్తారు.
సార్, మాది లవ్ మ్యారేజ్ ఫిక్స్ అయిందండి. మాకు సమ్ డిస్టర్బెన్స్ వచ్చి వచ్చాయి. మా మ్యారేజ్ అవుతుందా అవ్వదా? మా టూ ఫ్యామిలీస్లో డిస్టర్బెన్సెస్ వచ్చాయి. ఆ డిస్టర్బెన్సెస్ తొలుగుతాయా తొలగయా? అండ్ మా మ్యారేజ్ అవుతుందా అవ్వదా?
ఓకే మేడం, మీరు చెప్పిన ప్రాబ్లం పవర్ ఆఫ్ యూనివర్స్ని అడుగుదాం. సో పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి సమాధానం వస్తుంది? సో మీ ప్రాబ్లమ్స్ అన్ని త్వరగా క్లియర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం. త్రీ కార్డ్స్ తీస్తాను. సో త్రీ కార్డ్స్లోంచి మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ ఎలాంటి సమాధానం ఇస్తుందో చూద్దాం. మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవ్వాలి. ఇంతకుముందు మీరు ఏ విధంగా అయితే సక్సెస్ఫుల్గా జాబ్లో సెటిల్ అయ్యారో అదేవిధంగా మీ హ్యాపీగా మీ మ్యారేజ్ కూడా సెటిల్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ప్రాబ్లం ఎక్కడ క్రియేట్ అయిందనేది మనం టారో ద్వారా ఫైండ్ అవుట్ చేద్దాం. ఓకేనా? సో ఒకసారి చూద్దాం మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి సో మనకి ఎలాంటి ఆన్సర్ అనేది వస్తుంది అనేది ఒకసారి. ప్రాబ్లమ్స్ రెండు ఫ్యామిలీస్ మధ్య ప్రాబ్లమ్స్ క్రియేట్ అయినాయి. సో ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలి. సో మీరు సక్సెస్ఫుల్గా మళ్ళీ మ్యారేజ్ లైఫ్లోకి మ్యారేజ్ జరగాలి, మీ లైఫ్ అంతా కూడా హ్యాపీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా మా ఛానల్ తరఫు నుంచి కోరుకుంటున్నాను. సో చూద్దాం.
And this is first card and second card and third card. Okay, so మనం మొత్తం త్రీ కార్డ్స్ తీసామండి. సో త్రీ కార్డ్స్ నుంచి మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. సో మ్యారేజ్ ఫైనల్ వరకు వెళ్ళింది, బట్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల ఆ మ్యారేజ్ గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ వల్ల ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు. సో మీరిద్దరు కూడా సో ఆ గ్యాప్ ఫుల్ఫిల్ అవుతుందా అవ్వదా, సో అది మన పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి సో త్రీ కార్డ్స్లో మనకి ఎలాంటి ఆన్సర్ అనేది ఇస్తూ ఉంది అనేది ఒకసారి చూద్దాం. So this is the first card అండి. So cups, second cups. Okay, so hundred percent మీరు ఏదైతే కోరుకున్నారో మనకి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా వచ్చిందండి card. So unified love. Okay, మీ ఇద్దరి మధ్య సో కంప్లీట్ లవ్ ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ లవ్ ఉంది. మీరిద్దరూ ఒకళ్ళ ఒకళ్ళ భావాలు ఒకళ్ళు ఎక్స్చేంజ్ చేసుకున్నారు. మీ ఇద్దరి మధ్య కంప్లీట్ అండర్స్టాండింగ్ అనేది ఉంది. సో ఆ కంప్లీట్ అండర్స్టాండింగ్తో పాటు పార్ట్నర్షిప్ అండి. మీరిద్దరూ కూడా చక్కగా మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు, ఆ మ్యారేజ్ లైఫ్లోకి మీరు ఎంటర్ అవ్వాలనుకున్నారు. సో వీటితో పాటు మీ లైఫ్కి సంబంధించినటువంటి ప్లానింగ్స్ మొత్తము కూడా మీరు చక్కగా ప్రీ ప్లాన్డ్గా మీరు తయారు చేసి పెట్టుకున్నారు. సో ఇక్కడ ప్రాబ్లం అసలు ఎక్కడ క్రియేట్ అయింది అంటే because of third person అండి. థర్డ్ పర్సన్ ఎప్పుడైతే మీ లైఫ్లోకి థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యారో, సో ఎప్పుడైతే థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యారో అక్కడే మీ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయింది.
నిజమే సార్, థర్డ్ పర్సన్ వల్ల ప్రాబ్లం వచ్చింది.
సో మేడం గారు, మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ ఇస్తున్నటువంటి సమాధానం కూడా అదే అండి. సో థర్డ్ పర్సన్ వల్లే మీకు ఆ ప్రాబ్లం అనేది అరైజ్ అయింది. సో ఆ థర్డ్ పర్సన్ని ఎప్పుడైతే మీరు రిమూవ్ చేస్తారో, థర్డ్ పర్సన్ మాటలు ఎప్పుడైతే మీరు వినకుండా ఉంటారో, సో హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు మళ్ళీ కలవటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు మళ్ళీ ఆ గ్యాప్ అనేది ఫుల్ఫిల్ అవుతుందండి. సో మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ కూడా అదే ఆన్సర్ ఇస్తుంది. మీ ఇద్దరి మధ్య ఉండేటువంటి గ్యాప్ ఫుల్ఫిల్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీ మ్యారేజ్ లైఫ్ అనేది సో హ్యాపీగా ఉంటుంది. సో నెక్స్ట్ కార్డ్ చూద్దాం. సో నెక్స్ట్ కార్డ్ అండి. So king of cups. Okay, so ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాము. సో మీ మ్యారేజ్ అనేది జరుగుతుంది. సో ఏదైతే ఒక ఫ్యూచర్ వ్యూ ఉందో, రెండు ఫ్యామిలీస్ మధ్య డిస్టర్బెన్సెస్ ఎందుకు క్రియేట్ అయినాయి అంటే, సో థింకింగ్ వాళ్ళ ఆ ఫ్యామిలీస్ మధ్య ఉండేటువంటి థింకింగ్లో డిఫరెన్సెస్, ఒక మిడిల్ పర్సన్ మధ్యలో ఎంటర్ అయ్యి సో ఇటు విషయాలు అటు చెప్పటం లేదా అటు విషయాలు ఇటు చెప్పటం, మేజర్ ప్రాబ్లం అక్కడే క్రియేట్ అయిందండి. సో ఒక ఒక ఏదైతే ముందుగా మీకు ఉండేటువంటి ఒక అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో, రెండు ఫ్యామిలీస్ మధ్య ఉండేటువంటి అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో, ఆ అండర్స్టాండింగ్ అనేది కంప్లీట్ కొలాప్స్ అయిపోయింది. ఆ కొలాప్స్ అయిన అక్కడి నుంచి అసలు ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిందండి. వాళ్ళ దగ్గర నుంచి ప్రాబ్లం స్టార్ట్ అయింది, అది మీ వరకు వచ్చింది. సో మీ వరకు వచ్చినటువంటి ప్రాబ్లం మీ మధ్య అది గ్యాప్గా క్రియేట్ అయింది. బట్ నథింగ్ ప్రాబ్లమ్స్. మళ్ళీ మేడం మళ్ళీ మీ మధ్య ఆ గ్యాప్ అనేది ఫుల్ఫిల్ హండ్రెడ్ పర్సెంట్ ఆ గ్యాప్ అనేది పోతుంది. సో మచ్చిత మళ్ళీ మీరు సక్సెస్ఫుల్గా మీ మ్యారేజ్ అనేది సో కంప్లీట్ అవుతుందండి. ఆ టూ ఫ్యామిలీస్ మధ్య ఉండేటువంటి డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ డిస్టర్బెన్సెస్ కూడా క్లియర్ అవడానికి ఛాన్స్ అనేది ఉంది. సో ఖచ్చితంగా మీరు విన్ అవుతారు. సో దీంట్లో నో డౌట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైతే కోరుకున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ జరగడానికి ఛాన్స్ అయితే ఉంది. Okay, so next third card చూద్దాం. ఓకే, సో ఫార్చ్యూన్ అండి. సో గుడ్ లక్ చెప్తుంది. మీరు చూడండి, మనం మీ ఏదైతే మీకు ప్రాబ్లం చెప్పారో ఆ ప్రాబ్లంకి సంబంధించినటువంటి హండ్రెడ్ పర్సెంట్ మీకు పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి ఆన్సర్ అనేది వస్తుంది. పవర్ ఆఫ్ యూనివర్స్ చివరిగా మీకు గుడ్ లక్ చెప్తుంది. ఓకే, సో లైఫ్ సైకిల్ ఏదైతే ఉందో, ఇంతకుముందు మీరు హ్యాపీగా కలిసి ఉన్నారు, మధ్యలో ప్రాబ్లమ్స్ క్రియేట్ అయినాయి, మళ్ళీ తిరిగి మళ్ళీ మీరు హ్యాపీగా మీ లైఫ్ని మీరు జనరేట్ చేయడానికి ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. Power of universe good luck చెప్తుంది. మీ మధ్య ఉండేటువంటి డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయిపోతాయి. సో కొన్ని టర్నింగ్ కొన్ని టర్నింగ్ పాయింట్స్ రాబోతూ ఉన్నాయి. సో కాకపోతే ఇక్కడ జరిగినటువంటి ప్రాబ్లం ఎందుకు డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయినాయి, మన పవర్ ఆఫ్ యూనివర్స్ ఏం సమాధానం చెప్తుంది అంటే థర్డ్ పర్సన్స్. ఓ థర్డ్ పర్సన్స్ బాగా ఎంటర్ అయ్యారు. సో మీ గురించి చాలా విషయాలు చెప్పారు. ఆ చెప్పిన విషయాలు రెండు ఫ్యామిలీస్ నమ్మాయి. సో ఆ థర్డ్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో ఆ థర్డ్ పార్టీ పార్టీస్ ఎంటర్తోనే సో అసలు ప్రాబ్లం అనేది క్రియేట్ అయింది. సో వాళ్ళు వాళ్ళ ఆనందం కోసం లేదు వాళ్ళ బెనిఫిట్ కోసం ఏదో సంథింగ్ చెప్పడం అనేది జరిగింది. సో అక్కడి నుంచి అసలు ప్రాబ్లం అనేది క్రియేట్ అయింది. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవటానికి, సో మళ్ళీ మీరు తిరిగి కలవటానికి సో పవర్ ఆఫ్ యూనివర్స్ మీకు గుడ్ లక్ చెప్తూ ఉంది. మీరు మళ్ళీ తిరిగి కలుస్తారు అని చెప్పేసి చెప్తూ ఉంది. సో థర్డ్ పర్సన్స్ని ఎంటర్ కానివ్వద్దు, థర్డ్ పర్సన్స్ ఎంటర్ కానివ్వద్దు. ఏదైనా ప్రాబ్లమ్స్ మీ మధ్యలో క్రియేట్ అయినాయి అనుకుంటే మీరే సాల్వ్ చేసుకోండి. సో ఎప్పుడైతే మీరు సాల్వ్ చేసుకున్నారో మీ మధ్య ఒక క్లియర్ అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. సో మనకు ఫస్ట్ క్లా కార్డులో కూడా అదే వచ్చింది. సో క్లియర్ అండర్స్టాండింగ్ అనేది ఉండాలి. సో ఆ క్లియర్ అండర్స్టాండింగ్ అనేది మిస్ అయింది. సో ఎప్పుడైతే ఆ క్లియర్ అండర్స్టాండింగ్ అనేది మిస్ అయిందో అక్కడే ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయింది. సో కాబట్టి మీరు ఇక నుంచి థర్డ్ పర్సన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సో థర్డ్ పర్సన్స్ని మీరు ఎంటర్ కానివ్వద్దు. టర్నింగ్ పాయింట్స్ చాలా రాబోతున్నాయి మీ లైఫ్లో, ఎస్పెషల్లీ మ్యారేజ్కి సంబంధించి. సో చాలా టర్నింగ్ పాయింట్స్ ఉన్నాయి. అమ్మవారి దయ మీ మీద ఖచ్చితంగా ఉంటుందండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ యొక్క లైఫ్ని సక్సెస్ఫుల్గా, ఎస్పెషల్లీ మ్యారేజ్ లైఫ్ని సో సక్సెస్ఫుల్గా మీరు రన్ చేయడానికి సో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ అనే ఛాన్స్ ఉంటుంది. సో ఇంతకుముందు జాబ్ కోసం వచ్చారండి నా దగ్గరికి PERSONAL రీడింగ్ కోసం మేడం గారు. సో జాబు వచ్చింది. సో ఇప్పుడు మ్యారేజ్కి సంబంధించినటువంటి రీడింగ్ కోసం వచ్చారు. సో హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు ఖచ్చితంగా మీ రెండు ఫ్యామిలీస్ మధ్య ఏదైతే డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయినాయో ఆ రెండు డిస్టర్బెన్సెస్ కూడా సో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయిపోతే మళ్ళీ మీ మ్యారేజ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. Two families with in few డేస్లో అండి, విత్ ఇన్ ఫ్యూ డేస్లో మళ్ళీ మీరు గుడ్ న్యూస్ వింటారు. ఏ థర్డ్ పర్సన్స్ అయితే మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యారో, మీ మ్యారేజీ డిస్టర్బ్ అవటానికి కారణం ఏ థర్డ్ పర్సన్స్ అయితే ఆ కారణం అయ్యారో సో ఆ థర్డ్ పర్సన్స్ అందరూ కూడా రిమూవ్ అవుతారు. సో ఖచ్చితంగా రెండు ఫ్యామిలీస్ మధ్య మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది.
ఖచ్చితంగా మీరిద్దరూ మళ్ళీ మాట్లాడుకుంటారు. గ్యాప్ ఫుల్ఫిల్ అవుతుంది. సో మళ్ళీ మాట్లాడుకుంటారు. సో ఖచ్చితంగా మీ మ్యారేజ్ అనేది జరుగుతుంది. సో మళ్ళీ మీరు మళ్ళీ మా దగ్గర గుడ్ న్యూస్ తోటి వస్తారండి. మేము హండ్రెడ్ పర్సెంట్ మా ఛానల్ తరఫు నుంచి మళ్ళీ మీరు మా దగ్గరికి ఒక మంచి గుడ్ న్యూస్ తోటి రావాలని మేము కోరుకుంటున్నాం.
Thank you sir.
Okay madam, with your permission ఈ వీడియో నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను madam.
Okay sir.
Thank you madam. So friends, మా ఛానల్ తరఫు నుంచి సో మీరందరూ కూడా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా. సో వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోస్ లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీ ప్రాబ్లం ఏదైనా పవర్ ఆఫ్ యూనివర్స్ని సమాధానం అడుగుదాం. ఖచ్చితంగా పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి ఆన్సర్ అనేది వస్తుంది. Okay friends, thank you, thank you very much.